Hi guys, welcome back to our channel Modern Mantra. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను మా అమ్మాయి థింగ్స్ అన్ని, మా అమ్మాయి వస్తువులన్నీ ఎలా ఆర్గనైజ్ చేశాను అనండి. ఇదో పెద్ద వీడియో నా అవసరమా అంటే అవసరమైన వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పని. ఒక గదిలో బొమ్మలు, ఒక చోట బట్టలు, ఒక చోట మెడిసిన్స్, అలా రకరకాల మెస్సీ మెస్సీగా ఉంటుంది, అన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది అని చెప్పని ఒక చోట సర్దుదామని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. అయితే ఇదేమి తన రూమ్ అయితే కాదు, మా ఇంట్లో ఒక గదిలో అన్నీ ఆల్రెడీ నేను కొన్ని వస్తువులు అవి పెట్టుకున్నాను, దాన్ని మళ్ళీ రీఆర్గనైజ్ చేస్తున్నాను అనమాట అండి. నేను ఈ స్టాండ్ని టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే తీసుకున్నాను. అంటే బేబీకి వచ్చే బొమ్మలు లేకపోతే వస్తువులు అలాంటివన్నీ, బట్టలు, చిన్న చిన్న బట్టలు మన పెద్ద కబోర్డ్స్లో ఇదిగా ఉంటాయి కదా అని చెప్పని నేను తీసుకున్నాను. అది యూస్ఫుల్, దాని రివ్యూ కూడా ఇచ్చేస్తానండి. అది యూస్ఫుల్ అంటే యూస్ఫుల్లే, తేలికగా ఏమైనా పెట్టుకుంటే బాగానే ఉంటుంది. కానీ దాని లైఫ్ టైం కూడా one or two one or two years మించి ఉండదండి. అవి దీనికి కూడా ఆల్రెడీ రాడ్స్ అవి విడిగిపోవడం అలాంటివి స్టార్ట్ అయ్యాయని చెప్పని నేను మొత్తం చేంజ్ చేసేద్దామని మార్చడం మొదలెట్టాను. ఈ పరుపు ఏంటి అనుకుంటున్నారా? మా మంచం విప్పేసి అటక మీద ఎక్కించి పరుపేమో ఆ గదిలో మూల నుంచోబెట్టాము. ఎందుకనంటే పాప దొర్లుతూ ఉంటుంది ఎక్కువ, సో తను కూడా ఫ్రీగా కింద పడుకుంటుంది అని మొత్తం మేము ముగ్గురం కూడా ఫ్రీగా కిందే పడుకోవచ్చు అని అనమాట అండి. ఇదండి టోటల్గా నా రూము. దీన్ని నేను ఈ మధ్యన అమెజాన్లో కొన్ని తీసుకున్నాను, మీకు వీడియో షేర్ చేశాను కదా, వాటితో కలిపి ఎలా ఆర్గనైజ్ చేస్తాను అనేదేనండి. నేను చెప్పాను కదా కొన్ని కొన్ని బొమ్మలు ఒక్కొక్క చోట ఉన్నాయని. ఇలా ఈ బొమ్మలన్నీ కూడా ఒక కబోర్డ్లో సర్దాను. ఫస్ట్లో బాగానే ఉండేవి, కానీ రాను రాను అవి ఏంటంటే ఒకటి తీస్తే పది పడిపోవటం అలా అవుతుంటే పాపం తనకి అసలు ఏ బొమ్మలు ఉన్నాయో కూడా తెలియక ఆడుకోవడానికి యూస్ఫుల్ అవ్వట్లేదు, ఉన్నవి కూడా వేస్ట్ అయిపోతున్నాయని ఇలా చేశాను. ఇదిగో ఇలా ఇంకొక చోటేమో బొట్టు, తిలకము, మాయిశ్చరైజరు అలాంటివన్నీ ఒక చోట. మెల్లగా స్టార్ట్ చేశానండి మొత్తం రూమ్లో ఉన్నవన్నీ ఖాళీ చేయడం. ఫస్ట్ ఆ పరుపు, ఆ కింద ఉన్న చిన్న మంచము తీసేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ కబోర్డ్లో ఉన్న వస్తువులన్నీ తీయాలి. రీఅరేంజ్ చేయడం అని అంటే ఈ గది ఖాళీ చేసేసి ఇక్కడ సర్దేయడం కాదు, ఆల్రెడీ ఈ వస్తువులన్నీ వేరే చోట ఎక్కడ పెట్టాలా అని ఆలోచించాలి. అమ్మో, ఇదొక పెద్ద పని, పెద్ద ప్రాసెస్ అండి బాబు. ఇంట్లో ఆడవాళ్ళందరికీ అర్థమవుతుంది నా బాధ. ఆ బాల్స్ ఏంటనుకుంటున్నారా? బాల్ పిట్లో బాల్స్ అనమాట. అది కూడా నేను ఇదివరకు షార్ట్స్ కింద పోస్ట్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ తీయాలి, మళ్ళీ మంచిగా బట్టలు అవి ఎక్కడ సర్దుకోవాలి అని డెసిగేటెడ్ ప్లేస్ ఆలోచించుకోవటం. మా పాపని రాత్రి పడుకోబెట్టేసిన తర్వాత అది నేను సర్దడం స్టార్ట్ చేశానండి. టోటల్గా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అలా పట్టింది. ఇదేమో ప్లేమేట్ అండి. ఈ మ్యాట్ బాగా పాకే వయసులో అలాంటప్పుడైతే బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు టూ ఇయర్స్ మా పాపకి కాబట్టి ఇప్పుడు మళ్ళీ అంతేం కాదు, ఇంకొక వన్ ఇయర్ పోతే చదువుకోవడానికి అలా కూర్చోవచ్చు. ఇదేంటనుకుంటున్నారా? మా అమ్మ చేసిన డిఐవై. దానికి కావాల్సిన పెన్నులు పెన్సిల్స్ పెట్టు అని అంది. ఇదేమో మా పాప వేసిన ఫస్ట్ పెయింటింగ్ అండి. దీన్ని కొంచెం జాగ్రత్తగా దాచుకుందామని మనకి బట్టలు క్లాత్స్ మధ్యలో అట్టలాంటిది పెట్టిస్తారు కదా, దాని మీద వేయించాను అనమాట. తన చేతితో తనకు వచ్చినవి రెండు మూడు కలర్స్తో వేసింది, కానీ అదొక మెమరీ కదండి మనకి. ఇప్పుడు ఇవన్నీ తీయడం అనేది అయితే నేను స్టార్ట్ చేశాను.
అంటే ఇలా చేస్తేనేనా అని కాదు, ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఉన్నాయి కదా, నేను కూడా వెతుక్కోవాలి ఎందుకు, అన్నీ కలిపేసి ఒకే చోట పెట్టేసుకుందాము అనేసి నా ఇప్పుడు ఇంతకన్నా నేను బొమ్మలు చూపించాను కదా, ఆ బొమ్మల ప్లేస్లోనేమో తన బ్యాంగిల్స్ అలాంటివన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఫైనల్గా ఇదంతా అయితే ఖాళీ చేసేసాను. సో ఇప్పుడు దీన్ని ఇక్కడ తీసేసి ఇదంతా క్లీన్ చేసుకొని అప్పుడు ఏం చేయాలా అని ప్లాన్ చేసుకుందాం. తీసేసాను కదండి. ఇప్పుడు పాత ఆల్రెడీ ఇవి నేను ఫోర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో ఏంటంటే ఇంపార్టెంట్వి ఏమైనా పైన దాంట్లోనేమో ఆధార్ కార్డ్స్ అలాంటివి, అలాగే కింద దాంట్లోనేమో నా గాజులు అలాంటివన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇవి రెండు కూడా నేను అమెజాన్ సేల్లో తీసుకున్నవే మీకు చెప్పాను, అవి ఇక్కడ పెట్టుకున్నాను. వీటిలో ఏ వస్తువులు పెట్టాలి ఎలా పెట్టాలని తర్వాత ఆలోచిద్దాం, ముందైతే ఇది పెట్టేద్దామని. ఇది ఏంటి అని అనుకుంటున్నారా? ఇది మా ఇంట్లో చిన్న చిన్న పీటలు ఏవో ఉంటే అవన్నీ కలిపి నేను ఇలా కబోర్డ్లా చేయించానండి. యూజువల్గా దీన్ని దొడ్లో అంటే పెరట్లో పెట్టుకుని దానిపైన ఇవన్నీ పెట్టేదాన్ని, హార్పిక్స్, మనకి బయట అవసరమైనవి అన్నీ, సర్ఫ్ అలాంటివన్నీ. ఇప్పుడు అవన్నీ తీసేసి ఈ బొమ్మల దగ్గర పెట్టుకున్నాను. అగో అవన్నీ తన బొమ్మలండి. ఠడా చూసారా, చిటికేసేటప్పటికల్లా మారిపోయింది. అంత చిటికలో ఏం మారిపోలేదండి, నేను చెప్పాను కదా almost three to four hours అయితే పట్టింది. ఆ బొమ్మలన్నీ అయితే నేను ఇలా సర్దాను. మీరు ఒకటి అనుకోవచ్చు, ఏంటండి ఇన్ని బొమ్మలు మీరు ఉన్నవాళ్ళు మీ దగ్గర ఉన్నాయి, అలాంటిది ఏం కాదండి. నేను కూడా మనందరిలాగే. So hello guys, welcome back to our channel. నేను మా అమ్మాయిది రూమ్ అంతా మేకోవర్ చేశాను అని మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అదంతా ముందు మీకు షేర్ చేశాను కూడా. అది అలా కొన్నాళ్లే ఉందండి. ఒక వారం పది రోజుల తర్వాత దాన్ని నేను మళ్ళీ మార్చవలసి వచ్చింది. ఎందుకంటే ఆ సాఫ్ట్ టాయ్స్ అన్నీ ఇక్కడ ఇలా పెట్టాను కదా, ఒకటి తీస్తుంటే ఒకటేమో పడిపోయేదన్నమాట, ఒకటి తీస్తే ఒకటి పడిపోతుంది. సో ఏం చేయాలా అని ఆలోచిస్తే మాదేమో పిఓపి, అదే దీన్ని ఏమంటారు, వాల్ కేర్ లేదనమాట. వీటికి మనం ఈ స్టిక్కర్స్ లాంటివి అంటిస్తే కూడా ఉండవు. సో ఏం చేయాలని ఆలోచిస్తే ఇది ఇట్లా గుమ్మానికి పెట్టేశాము. గుమ్మానికి పెట్టేసి కొన్ని అస్మాను పడిపోయేలాంటి ఈ సాఫ్ట్ టాయ్స్ అన్నీ కూడా ఇలా గుమ్మాలకైతే తగిలిచేసాము. తనకి ఎప్పుడైనా అమ్మ టెడ్డీ కావాలి, లేకపోతే స్పైడర్ కావాలి, ఏనుగు కావాలి అని అడుగుతారు కదా, మంచిగా మాటలు వచ్చాయి కాబట్టి two years two years two months, ఇప్పుడు సెకండ్ మంత్ రన్నింగ్ అవుతుంది. అడిగితే తనకి నేను తీసి ఇస్తూ ఉన్నానన్నమాట. ఏదైనా సరే నేను మళ్ళీ నేను మీకు ఈ బిట్ కూడా ఈ వీడియోలోనే యాడ్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే, మనం ఏదైనా సరే టెస్ట్ అండ్ డ్రైవ్ చేస్తేనే తెలుస్తుందండి. యూట్యూబ్లోనో ఇంకొక చోట ఎవరన్నా మనకి ఏదో చూపించేశారు అని చెప్పని మనం దాన్ని నమ్మేయకూడదు. ఒక ఐదు నిమిషాల వరకే చేసే పనులు కూడా అందులో చాలా ఉంటాయి. కాబట్టి ఆలోచించుకొని ఏమన్నా చేయండి. ఇందు మీద ఈ పెద్ద పెద్ద బొమ్మలు అట్లాంటివన్నీ పెట్టా. ఇది కూడా మొన్న శ్రావణ మంగళవారానికి ఎవరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అండి, అంటే నా ఫ్రెండ్ ఇచ్చారు. అలా ఇందులో అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ కాస్ట్ బొమ్మలు ఏం లేదు. ఇది ఒకరు గిఫ్ట్ ఇచ్చారు, ఇది భార్గవి వాళ్ళ అన్నయ్య ఇచ్చారు, ఇది వాళ్ళ అన్నయ్య ఇచ్చాడు. అట్లా ఒక్కొక్కటి ఒక కొన్ని బొమ్మలు అమ్మ కొన్నాయి, కొన్ని అసలు ఇట్లాంటివి అయితే ఈ కుందేళ్ళు, ఈ కుక్క బొమ్మలు ట్వంటీ రూపీస్ అలాగండి తీర్థంలో అక్కడ దొరికినవి. తీర్థం మాకు షష్ఠి తీర్థం అలా, ఆ ఏనుగుల బొమ్మ ఇలాంటివన్నీ కూడా చాలా నేను అన్నీ కొన్నవే, ఏమీ అయితే కాదు. ఓకేనా అండి. ఈ పెద్ద టెడ్డీ బేర్ కూడా మా అన్నయ్య భార్గవికి గిఫ్ట్ ఇచ్చారు. అలాగే ఇది కూడా మా ఇంటి దగ్గర అత్త అత్త అంటది, మా పాప వెళ్ళి ఆడుకుంటుంది. ఆవిడ మొన్న తన బర్త్డేకి ఇచ్చారు. ఇది బారసాలకి ఎవరో ఇచ్చారు. ఇది నేను కొన్నాను. నేను మీకు చెప్పాను కదండి, ఈ టెంట్ ఇవి మూడు ఉంటాయి. ఒక్కొక్కసారి రెండే పెడతాను, ఒక్కొక్కసారి ఒకటే పెడతాను. అంటే బోర్ కొట్టకుండా మిక్స్ అండ్ మ్యాచ్గా ఇందులోనే బాల్స్ అన్నీ వేసి పెట్టేసి పెట్టాను. ఇంకా ఈ టబ్లో మిస్లీనియస్ స్టఫ్ అంటారు కదా, అలాంటివి ఏవేవో ఉంటాయి. వంటింట్లో సామాన్లు, పుస్తకాలు, పెన్నులు, ఆ మేడం గారు వేసే పెయింటింగ్స్, ఇలా ఏవేవో ఉంటాయండి. ఇదిగో గ్లాసులు స్టాండ్లు, గ్లాసులు వారానికి ఒకసారి తీసి ఇవన్నీ అయితే నేను క్లీన్ చేస్తూ ఉంటానండి. ఒక టెడ్డీ బేర్ పెట్టాను. ఇది కూడా తను చూడటానికి వచ్చినప్పుడు ఎవరో గిఫ్ట్ చేసినదే. ఇందులో అన్నీ ఎప్పటి నుంచో నా సామాన్లు, అంటే ఆధార్ కార్డ్స్ అట్లాంటివి ఇంకేమైనా ఉంటాయి కదా, హెయిర్ పిన్, హెయిర్ బ్యాండ్స్, నావి బ్యాంగిల్స్ అలాంటివన్నీ ఉంటాయి. ఇది నేను పాప కోసం తీసుకున్నది. ఇది ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉంది. ఫ్యూచర్లో కొంచెం పెద్ద అయ్యాక పెయింటింగ్స్ అవి వేసుకుంటే ఈ డస్ట్ తుక్కు అది వస్తుంది కదా పెన్సిల్ చెక్కినప్పుడు, అలా యూస్ఫుల్గా ఉంటుందని ప్రస్తుతానికి ఇక్కడే పెట్టాను. ఇది తన దువ్వెన అలాంటివన్నీ. ఇదేమో సన్ స్క్రీన్ అండి, పాపదే సన్ స్క్రీను. ఇవి తన మెడిసిన్స్. నా స్టిక్కర్ ప్యాకెట్ కూడా నేను ఇక్కడే పెట్టా. తనది కాటుక, ఇప్పుడు గుండు, కానీ మామూలుగా హెయిర్ బ్యాండ్స్, హెయిర్ పిన్స్ చిన్న చిన్నవి జుట్టు మీద పడిపోకుండా ఉంటాయి కదా, అలాంటివన్నీ ఇందులో ఉన్నాయి. దీంట్లో కార్ది రిమోట్ అండి. ఆ తర్వాత ఇవేమో ఫ్లాష్ కార్డ్స్ తీసుకున్నాను. టూ ఇయర్స్ టర్న్ అయ్యాక చూపించడం స్టార్ట్ చేద్దామని చెప్పని స్టార్ట్ చేశాను. అండ్ ఇందులో కూడా అవే ఫ్లాష్ కార్డ్సే, రెండు కబోర్డ్స్లోనూ ఫ్లాష్ కార్డ్సే. ఆ తర్వాత ఈ మూడరల్లో ఇవేమో నైట్ వేసుకునే బట్టలు, ఇవేమో మార్నింగ్ వేసుకునే ఫ్రాక్స్. ఇవి కూడా కొన్ని నైట్వి కొన్ని మార్నింగ్వి మిక్స్ చేసి పెట్టాను. ఇవన్నీనేమో ఇవన్నీనేమో అండర్వేర్స్. ఇది ఒక ప్లే మ్యాట్. ఈ స్టాండ్ కూడా నేను అమెజాన్లో కొన్నాను, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇందులో కూడా ఇవే, ఇవన్నీ ఫ్రూట్స్, వెజిటబుల్స్ బొమ్మలు, ఇవేమో యానిమల్స్ బొమ్మలు. ఇవి కూడా తీర్థంలో కొన్నవేనండి. కాస్ట్లీ కాస్ట్లీ అయితే ఏం కాదు. ఇక్కడ ఇదిగో చిలక, ఇంకొక చిన్న బొమ్మ, ల్యాప్టాప్ బొమ్మ, అట్లా రకరకాల బొమ్మలే.
Shapes, sorter, cups, helicopter, కింద అన్ని బ్యాట్స్, క్రికెట్ ఆడుకునే వెనకాల స్టంప్ సెట్, స్టంప్ సెట్ బ్యాట్లు, షటిల్ బ్యాట్స్, ఇలాంటి బూరలు. ఈ వీడియోలో నా మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి రెండు మూడు ఉన్నాయండి. ఒకటి పాయింట్, బొమ్మల్ని వాళ్ళు జాగ్రత్తగా వాడుకోవాలి, ఉంటే రేపొద్దున కూడా మనమే ఆడుకోవచ్చు అనే విషయం ఒకటి వాళ్ళకి తెలియజేయాలి. రెండు, ఉన్న దాంట్లో వాళ్ళకి మనం సంతోషాన్ని ఇవ్వచ్చు. తన పాపది రియాక్షన్ చూస్తే ప్రైజ్లెస్ అనమాట. నేను ఆ రోజు నాకు ఎంత ఆనందం వేసిందో, అబ్బా నా కష్టానికి ప్రతిఫలం దొరికింది అనిపించేసింది తన ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూస్తే. ఇలాగే చేయాలని ఏం లేదండి, మనకి ఇప్పుడు ఆన్లైన్లో కార్డ్బోర్డ్స్ వస్తున్నాయి కదా, వాటిలో ఏమైనా దుప్పట్లు, వేస్ట్ క్లాత్ లాంటివి పెట్టేసి దానిపైన ఒక బెడ్షీట్ అందంగా నీట్గా ఉండే క్లాత్ ఏమైనా పరిచితే దాని మీద కూడా మనం బొమ్మల్ని సర్ది కూడా వాళ్ళకి ఆడుకోవడానికి ఇవ్వచ్చు. ఏదైనా మన మనసు ఉంటే మార్గం ఉంటుంది అని అంటారు కదా. కొంతమంది పిల్లలు అన్ని బొమ్మల్ని చూస్తే డిస్ట్రాక్ట్ అయిపోతారు, ఒకటి ఒకసారే ఇవ్వాలి అనే ఇది కూడా ఉంటుందండి సైకాలజీ వైజ్లో. కానీ తను అలా ఏమవ్వదు, తనకి ఏ బొమ్మ కావాలో అది తీసుకుంటుంది, కావాల్సినంతసేపు ఆడుకుంటుంది, మళ్ళీ జాగ్రత్తగా పెడుతుంది. చాలా తక్కువ బొమ్మలు కొంచెం చేతులు కాళ్ళు విరిగిపోయినవి అలాంటివి చాలా తక్కువ, మిగిలినవన్నీ కూడా నీట్గానే మెయింటెనెన్స్ చేసింది కాబట్టే టూ ఇయర్స్గా నేను ఇవన్నీ కూడా జాగ్రత్తగా దాచి ఇలా రూమ్ లాగా అన్నీ క్రియేట్ చేయడం అయితే చేయగలిగానండి. చిన్న చిన్న ఆనందాలు, అదే బర్ఫీ సినిమా చూస్తే ఖుషియా చోటి చోటి చీజోమే హోతా హై అంటారు కదా, నాకు అలా అనిపించింది. దానికన్నా కూడా నేనే ఓవర్గా ఎగ్జైట్ అయిపోయాను, చాలా నాకే బాగా నచ్చేసింది అని అయితే అనిపించేసిందండి. కొంతమంది అంటారు ఆడపిల్ల కాబట్టి కుదురుగా ఉంది అని, అలా ఏం కాదండి, అమ్మాయిలు కూడా చక్కగా మంచిగా కావాల్సినంత అల్లరి చేస్తారు, అందులో ఏ విధమైన మొహమాటము లేదు. ఇంకొక విషయం, పిల్లలకి బొమ్మలు ఎప్పుడు కూడా వాళ్ళు ఫిజికల్గా ఆడుకోవాలంటే బటన్ నొక్కితే వెళ్ళిపోయేవి, సౌండ్స్ వచ్చే బొమ్మలు లాంటివి కొనుక్కో ఇవ్వకూడదండి. ఎప్పుడు కూడా వాళ్ళు కష్టపడాలి, వాళ్ళ బాడీ అలసిపోయేలాంటి బొమ్మల్నే ఇవ్వాలి. ఈ మరి సాఫ్ట్ టాయ్స్తో ఏంటి ఉపయోగం అంటే చెప్తున్నాను కదా, అన్నీ నేను కొన్నవి కాదు, ఎవరో ఒకరు ఇచ్చినవి ఇచ్చినవి మనం పాడేయలేము కదా. వాటితో ఇది కుందేలు, ఇది డాగ్, ఇది ర్యాబిట్, అట్లా ఇది పాప, ప్రిటెండ్ ప్లే అంటారు కదా, అలా కూడా ఆడుకుంటుంది కాబట్టి నేను వాటిని అయితే ఉంచేస్తున్నాను. ఇదండి మా అమ్మాయి బొమ్మల గురించి, దాని అన్నీ సర్దిన వాటి గురించి టోరీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నన్ను మాత్రం తప్పుగా అర్థం చేసుకోకండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది తనకి ఒక ఆనందాన్ని, నాకు ఒక ఆనందాన్ని ఇవ్వడం కోసం మాత్రమే నేను చేసిన ఈ ప్రయత్నం.
కోతి
కోతి
ఎక్కింది.
అలా ఎక్కింది. ఇంకేమున్నాయి?
తాతు
కొంచెం బాగుంది, చాలా బాగున్నాయా?
చాలు
ఏది ఇటు తిరిగి చెప్పాలి.
బొమ్మ
బొమ్మ కొంచెం బాగున్నాయా, చాలా బాగున్నాయా?
చాలు
ఇటు తిరగవే.
చూడు బాగుందా?
బాగుంది.
చాలా బాగుందా?
తాతు బాది.